V2 న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఊరందూరు దళితవాడలో బస్సు షెల్టర్ ప్రారంభించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. స్థానిక పరిశ్రమలు ఉపాధి కల్పిస్తూ గ్రామాల అభివృద్ధికి సిజిఎస్ నిధులు కేటాయించడంపై హర్షం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే. తొట్టెంబేడు మండలంలో పలు గ్రామాల్లో ఏర్పాటు చేసిన ఆర్ఓ ప్లాంట్లను పరిశీలించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. అంగన్వాడీ కేంద్రాన్ని తనిఖీ చేసి చిన్నారులకు ఇస్తున్న పౌష్టికాహారంపై ఆరా. srikalahasti ఆడి కృతిక వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా భూత వాహనంపై భక్తులకు దర్శనమిచ్చిన శ్రీ చెంగల్రాయస్వామి. స్వామిని దర్శించుకొని కర్పూర నీరాజనాలు సమర్పించిన భక్తులు. రేపు tirupati జిల్లాలో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన. ఏర్పాట్లను పర్యవేక్షించిన కలెక్టర్ వెంకటేశ్వర్. srikalahasti ఊరందూరు దళితవాడలో బస్సు షెల్టర్ను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రారంభించారు. గ్రామాల అభివృద్ధికి స్థానిక పరిశ్రమలు చేయూత ఇవ్వడం హర్షణీయమని, గ్రామాలను సదుపాయాలకు నిలయంగా మార్చడమే లక్ష్యంగా సీఎం చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే అన్నారు. srikalahasti ఊరందూరు దళితవాడలో బస్సు షెల్టర్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి హాజరై ప్రారంభోత్సవం నిర్వహించారు. బస్సు షెల్టర్ నిర్మించిన విష్ణు బేరియం కంపెనీ ప్రతినిధులతో కలిసి ప్రారంభించారు. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాట్లాడుతూ స్థానిక పరిశ్రమలు ఉపాధి కల్పిస్తూ గ్రామాల అభివృద్ధికి సిజిఎస్ నిధులు కేటాయించడం హర్షణీయమన్నారు. దళితవాడలో ఆర్ఓ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయాలని కంపెనీ ప్రతినిధులను కోరారు. గ్రామాలను సకల సదుపాయాలకు నిలయంగా మార్చాలన్న లక్ష్యంగా సీఎం చంద్రబాబు నాయుడు చేస్తున్న కృషిని వివరించారు. ఈ కార్యక్రమంలో Vishnu chemicals company MD Krishnamurthy, స్థానిక లీడర్లు పాల్గొన్నారు.
రండి.
ఓకే, బాగున్నారా? వస్తా, మాట్లాడతాను సార్, 2 నిమిషాలు.
బస్ స్టాప్ కట్టించినావు మాకు.
ఊరపల్లి ఇవే చూసుకుంటున్నారు.
వాళ్ళ రూట్ చూడొద్దండి, ఆ రూటే
అదే ఇది ఉండదు. మేము కూడా ఇగాలే కదా మాకు. మీరు పోండప్పా.
బస్ షెల్టర్ ఓపెన్ చేయడం జరిగింది. అది విష్ణు కెమికల్స్ నుంచి మరి వాళ్ళు ఈడ కృష్ణమూర్తి గారు, సిద్ధార్థ గారు, వాళ్ళు ప్రత్యేకమైన నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వాళ్ళు కూడా చిత్తశుద్ధితోని బస్ స్టాప్ కట్టించారు. ఇది మూడో బస్ స్టాప్ కట్టించింది. వాళ్ళు కూడా చేస్తారు. అట్లనే గ్రీన్ పై వాళ్ళు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒకవేళ బస్ స్టాప్స్ కూడా మీ సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఉంటే అది కూడా ప్లాన్ చేయండి. నేను కూడా వాళ్ళు మీ ప్లాన్ ఏంటంటే మీకు ప్రాపర్ మంచి ప్లేస్ చేస్తారు. సో that మీకు అడ్వర్టైజ్మెంట్, మీ అడ్వర్టైజ్మెంట్ కూడా మీకు పనికి వస్తుంది. ఆ రకంగా చేయమని చెప్పి అట్లనే మెడికల్ సపోర్ట్ ఇస్తా అని ఇప్పుడే చెప్తున్నారు. అట్లనే విలేజ్ అంబులెన్స్ అంటే ఈ తొట్టం
తొట్టెంబేడు మండలంలో పలు గ్రామాల్లో ఏర్పాటు చేసిన ఆర్ఓ ప్లాంట్లను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రారంభించారు. అంగన్వాడీ కేంద్రాన్ని ఎమ్మెల్యే తనిఖీ చేసి చిన్నారులకు ఇస్తున్న పౌష్టికాహారంపై ఆరా తీశారు. గ్రామాల్లో మౌలిక సదుపాయాలను కల్పించి అర్హులైన పేద కుటుంబాలకు సంక్షేమ పథకాలు అందేలా చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి హామీ ఇచ్చారు. తొట్టంబేడు మండలంలో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి విస్తృత పర్యటన చేసి పలు గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మండలంలోని చేమూరు, రాంభట్లపల్లి, కనపర్తి తదితర గ్రామాల్లో స్థానిక పరిశ్రమల సహకారంతో ఏర్పాటు చేసిన తాగునీటి శుద్ధ ప్లాంటును ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ప్రారంభించారు. గ్రామాలకు వచ్చిన ఎమ్మెల్యేకు స్థానికులు ఘన స్వాగతం పలికారు. చేమూరు గ్రామంలో అంగన్వాడీ కేంద్రాన్ని ఎమ్మెల్యే పరిశీలించి చిన్నారులకు ఇస్తున్న పోషక పదార్థాలు, అంగన్వాడీ భవనాల పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. ఆయా గ్రామాల్లో పలువురు గ్రామస్తులు రోడ్డులు, డ్రింకింగ్ వాటర్, విద్యుత్ అస్తవ్యస్త సరఫరా తదితర సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాట్లాడుతూ గ్రామాల్లో రోడ్లను అభివృద్ధి చేస్తామని, డ్రైనేజీ కాలువలను ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. అర్హులైన ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు అదేవిధంగా చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మునిరాజానాయుడు, మాజీ అధ్యక్షులు గాలి మురళీనాయుడు తదితర స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఏం చేస్తున్నారు మీరు? కష్టపడేది నువ్వు, గెలిపించేది రండి.
500 మీటర్లు 20 సంవత్సరాల ముందు.
చాలు, చాలు, చాలు. మీటింగ్ అయిన తర్వాత మళ్ళీ కూడా ఇది భలే ఆనందం, అందరూ మంచినీళ్ళు వస్తుంటే. Very good. MRO వచ్చాడా? దగ్గరికి ఎంత దూరం పడుతుంది? మారిస్తే 6 కిలోమీటర్. నాకు కరెక్ట్ లేకపోతే మారితే లంచ్ మరి. ఏవా బాగుండవా? అమ్మా గ్రేట్. అదే నువ్వు
ఫోటోను
చిన్న దిమ్మలా కట్టేసాడా? స్మితులకి చేమూరు, రాంభట్లపల్లి, గొట్టిపూడి, కనపర్తి, తొట్టంబేడు మండలంలో ఈ 4 ఊర్లలో మన ఎక్కడ మన వాళ్ళు దాతలు ఎక్కడ?
బాలాజీ
రండి, మీరుండాలి ప్రెస్ పక్కన. మొత్తం రాజీ గారు మాకు ఎంతో పెద్ద మనసు చేసుకొని అడిగిన వెంటనే శాంక్షన్ చేయించి వాళ్ళ కంపెనీ వాళ్ళతో మాట్లాడి ఇమీడియట్గా మన ఊర్లలో దాహం తీర్చిన దాత వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చేమూరులో కూడా అధ్వానంగా ఉన్నాయి రోడ్లు, అది కూడా మాట ఇచ్చాం, అది కూడా చేస్తామని కొంచెం వాటర్ ట్యాంక్స్ బోర్ వేస్తా చెప్తాం. తప్పకుండా ఏమేమి సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకున్నాం, రాసుకుంటున్నాం, ఊళ్ళల్లో మాట్లాడుతున్నాం. తప్పకుండా వచ్చే రోజుల్లో ఈ ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ తరఫున బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేసే ఖాయం.
srikalahasti ఆడికృతిక వార్షిక బ్రహ్మోత్సవాల్లో శ్రీ చెంగల్రాయ స్వామి భూతవాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. భూతవాహనంపై స్కందని దర్శించుకొని భక్తులు కర్పూర నీరాజనాలు సమర్పించారు. srikalahasti లో శ్రీ చెంగల్రాయ స్వామి ఆడికృతిక వార్షిక బ్రహ్మోత్సవాల్లో వాహన సేవలు వైభవంగా హల్చల్ జరుగుతున్నాయి. గురువారం రాత్రి బ్రహ్మోత్సవాలు మూడవ రోజైన సుబ్రహ్మణ్య స్వామి భూతవాహనంపై కొలువు తీరి దర్శనమిచ్చారు. srikalahasti ఆలయంలో అలంకార మండపం శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ చెంగల్రాయ స్వామి ఉత్సవమూర్తులకు దివ్య అలంకారాలు చేసి మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా తీసుకువచ్చారు. భూతవాహనంపై స్వామివారిని కొలువు తీర్చి విశేష పూజలు జరిపారు. అనంతరం స్వామివారిని పురవీధుల్లో అంగరంగ వైభవంగా ఊరేగించారు. భక్తులు శ్రీ చెంగల్రాయ స్వామిని దర్శించుకుంటూ కర్పూర నీరాజనాలు పట్టి హోరా హోరా మురుగా అంటూ మొక్కులు చెల్లించారు. ఈ కార్యక్రమంలో AEO Mohan, temple superintendent Nagabhushanam Yadav, AEO Vidyasagar Reddy, ఆలయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అది కానీ రోజు ఫోటోలు పోజ్.
శ్రీకాళహస్తీశ్వరాలయంలోని చెంగల్రాయస్వామి ఆలయంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం ఉదయం కుమారస్వామి వల్లి దేవసేన సమేతంగా హంస వాహనంపై పుర ప్రజలకు దర్శనమిచ్చారు. మేళతాళాలు, మంగళ వాయిద్యాలతో వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామిలు గ్రామోత్సవం జరిగింది.
శ్రీకాళహస్తీశ్వరాలయంలోని చెంగల్రావరాయ స్వామి ఆలయంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం ఉదయం కుమారస్వామి వల్లి దేవసేన సమేతంగా హంసవాహనంపై పుర ప్రజలకు దర్శనమిచ్చారు. మేళతాళాలు, మంగళ వాయిద్యాలతో వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామిలు గ్రామోత్సవం నిర్వహించారు. ఉత్సవంతో పాటు ఆలయ ఇన్స్పెక్టర్ సుదర్శన్ నాయుడు వెంటరాగా ఉత్సవం తెరువీధి, నెహ్రూ వీధి, సినిమా వీధి, బాబు అగ్రహారం, నగర వీధి, బజారు వీధుల్లో ఉత్సవం సాగింది. ఈ కార్యక్రమంలో AEO Mohan, temple superintendent Nagabhushanam Yadav, AEO Vidyasagar Reddy, temple inspector Venkataswamy, పలువురు ఆలయ అధికారులు పాల్గొన్నారు.
కట్టాలి కట్టాలి, ఎంత కట్టాలి, అయిపోయింది. ఒక నాగరాజు ఒక ఆయన ఉంటాడు, కరెక్ట్ గా అర్ధగిరి మాత్రం తీస్తాడు, అర్ధగిరి మాత్రం ఇస్తాడు. ఎందుకంటే బాగా ఇస్తా ఉన్నాడంట అర్ధగిరి, అందుకే మనం అలవాటు చేస్తే పోతా స్వామి. ఏంది నాకు గుర్తు.
ఎనర్జీ ఎంప్లాయీస్ అసోసియేషన్ AITUC అనుబంధం ఆధ్వర్యంలో జరుగుతున్న చలో విజయవాడ కార్యక్రమంలో భాగంగా పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం శ్రీకాళహస్తిలో నిర్వహించారు.
ఏపీఎస్ఈబీ పాత సర్వీసు రూల్స్ వర్తింపజేసి అందరికీ ఏఎల్ఎం ప్రమోషన్స్ ఇవ్వాలని, ఈపీడీసీఎల్లోని చీపురుపల్లి ఆర్సీసీఎస్ పరిధిలో పనిచేస్తున్న జేఎల్ఎం గ్రేడ్ 2లకు వెంటనే ప్రమోషన్ ప్రకటించి పే స్కేల్ అమలు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా జూలై 21న చెలో విజయవాడ రామవరప్పాడు రింగ్ రోడ్డు నుంచి విద్యుత్ సౌధ వరకు ర్యాలీని నిర్వహిస్తామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ఎనర్జీ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర నాయకులు బొజ్జా ముని హరికృష్ణన్, పవన్, పాండు, విజయ్, మహేష్, సోము, ఏఐటియుసి నాయకులు జనమల గురువయ్య తదితరులు పాల్గొన్నారు. srikalahasti వైసీపీ ఆధ్వర్యంలో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ పేరిట సమావేశాన్ని నిర్వహించారు. ఎన్నికల్లో బాబు ఇచ్చిన హామీలు అమలుకు నోచుకోవడం లేదని, 9,000 కోట్లకు 7,000 కోట్లు కూడా ఇవ్వలేదని, బాబు పాలన మోసం పాలనని వైసీపీ నాయకులు టీటీడీ మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి ధ్వజమెత్తారు. srikalahasti లో అరాచక హత్య రాజకీయాలపై పోలీసులు లోతైన విచారణ జరపాలని మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి డిమాండ్ చేశారు. srikalahasti లో వైసీపీ నియోజకవర్గ స్థాయి సమావేశం బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ పేరిట సమావేశాన్ని నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో టీటీడీ మాజీ చైర్మన్ వైసీపీ నాయకులు భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు పాలన మోసపు పాలనని ధ్వజమెత్తారు. ఇచ్చిన హామీల మేరకు 90,000 కోట్లు ప్రజలకు ఇవ్వాల్సి ఉంటే 7,000 కోట్లు కూడా ఇవ్వలేదని దుయ్యబట్టారు. ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఎన్నికలున్నాడు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చుకునే అలవాటు చంద్రబాబుకు లేదని విమర్శించారు. మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు పాలన అబద్ధపు పాలనని, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అమ్ముడుపోయాడని ఆరోపించారు. srikalahasti నియోజకవర్గంలో అరాచక హత్య రాజకీయాలపై పోలీసులు సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో srikalahasti దేవస్థానం మాజీ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, పార్టీ నాయకులు ఉన్నాం వాసుదేవనాయుడు, కృష్ణారెడ్డి, సిరాజ్ బాషా, ఫరీద్ తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడులో ఏ చరిత్ర దాన్ని నిరూపించడం మాట్లాడుతున్నారు. ప్రపంచంలోనే ఏ రాజకీయ నాయకుడు ఏ పేదవాడికి ఎప్పుడూ చేయనంత సహాయం చేసినటువంటి నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి. మనకు స్వాతంత్రం వచ్చి 77 ఏళ్ళయింది. ప్రతి ఎన్నికల్లోనూ మా పార్టీ పేదోళ్లకు పైకి లేపుతుంది, పేదోళ్లకు మేలు చేస్తుంది అని చెప్పినటువంటి వాళ్ళే. కానీ ఆ పేదోడికి సహాయం చేసినటువంటి ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అది మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే.
గారు ఎన్నికలప్పుడు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు, సూపర్ 6 హామీలు అవి ఒక్కటి కూడా నెరవేర్చకుండా ప్రజలకు చేసినటువంటి వంచన, మోసము, ద్రోహము, ఆయన ఎన్నికలప్పుడు వాళ్ళిద్దరూ కలిసి ఇచ్చినటువంటి షూరిటీ బాండ్లు, మేము మీ ప్రతి ఇంటికి చేయబోయేటువంటి సహాయం ఇదేనని ప్రతి ఇంటికి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల కార్యకర్తలు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికంటే అతి ఎక్కువ సంక్షేమ కార్యక్రమాలు మేము ఇస్తాము అని వాళ్ళు కలిసి ఇచ్చినటువంటి ఆ షూరిటీ బాండ్లను ఈ సంవత్సర కాలంగా ఈ ప్రభుత్వం ప్రజలకు వాళ్ళు ఇవ్వాల్సినటువంటి ఆ షూరిటీ బాండ్ల ద్వారా మొత్తం 90,000 కోట్ల రూపాయలైతే అందులో 7,000 కోట్ల రూపాయలు కూడా ఇవ్వకుండా చేస్తున్నటువంటి ద్రోహాన్ని ఎండగట్టడానికి చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తు చేస్తూ రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అన్నటువంటి బృహత్తర కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళటానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, నాయకుడు, నియోజకవర్గ సమన్వయకర్తలతో సహా అందరూ కూడా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం చేసినటువంటి ద్రోహాన్ని ప్రజలకు తెలియజెప్పాలన్నటువంటి ఆ కార్యక్రమమే ఈ రోజున కాళహస్తి నియోజకవర్గానికి సంబంధించి ఈ కార్యకర్తల సమన్వయ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళందరినీ కూడా ఎలా చెయ్యాలి ఈ కార్యక్రమం అని వాళ్ళకందరికీ కూడా ఒక మోటివేషనల్ ప్రోగ్రాంగా చేయటం జరిగింది.
పాలన గురించి ఈరోజు తను ఏం హామీలు ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు, ఆ హామీల్ని ఏది కూడా ఏది అంటా ఉందో అన్నం పెడితే ఫుల్ పెట్టాలి. ఆయన చోచోబాతు కారాబాతు లాగా కర్ణాటకలో చోచోబాతు కారాబాత్ అంటాం, ఆయన అన్నం తినరు, చోచోబాతు ఎంత పెడతారు. ఆ టైపులో జనాల్ని ఎండబెడుతూ చాలా ఇబ్బంది పెడుతున్నారు. దానికోసం ఈరోజు జిల్లా అంతా కూడా అన్నాహారాన్ని తిరిగి దీని మీద స్పందన చేయటం జరిగింది. దాని కార్యక్రమంగా వచ్చారు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే చెప్తే నేను మాట్లాడతాను.
రేపు ముఖ్యమంత్రి చంద్రబాబు tirupati లో పర్యటించనున్నారు. ముఖ్యమంత్రి జిల్లా పర్యటనను విజయవంతం చేయాలని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల 19వ తేదీన జిల్లా పర్యటనకు రానున్న నేపథ్యంలో అన్ని శాఖల అధికారులు వారికి కేటాయించబడిన విధులను సమన్వయంతో నిర్వహించి విజయవంతం చేయాలని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. గురువారం రాత్రి కలెక్టర్ క్యాంపు కార్యాలయం నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి పర్యటనకు చేపట్టవలసిన ఏర్పాట్లపై సంబంధిత అధికారులతో జూమ్ కాన్ఫరెన్స్ నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ నెల 19వ తేదీన జిల్లాలో పర్యటిస్తున్న నేపథ్యంలో వివిధ కార్యక్రమాలలో పాల్గొననున్నారని తెలిపారు. ఈ కార్యక్రమాలలో విధుల నిర్వహణ కొరకు కేటాయించబడిన వివిధ శాఖలకు చెందిన జిల్లా అధికారులు, tirupati మున్సిపల్ కార్పొరేషన్, జిల్లా పంచాయతీ శాఖ, జాతీయ రహదారుల అధికారులు, R&B విద్యుత్ శాఖ, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ, పోలీస్ శాఖ తదితర అధికారులు సమన్వయంతో పనిచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి పర్యటనను విజయవంతం చేయాలన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి శనివారం ఉదయం నుండి సాయంత్రం వరకు పలు కార్యక్రమాలలో పాల్గొంటారని అన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాల్లో భాగంగా తూకివాకం వద్ద dry waste management plant, Kapilatheertham police parade ground నందు ప్రజావేదిక కార్యక్రమంలో ఏర్పేడు ఐఐటీలలో జరిగే కార్యక్రమాలలో పాల్గొంటారని అన్నారు. ముఖ్యమంత్రి పర్యటించే ప్రాంతాలలో పారిశుద్ధ్య నిర్వహణ పకడ్బందీగా చేపట్టాలన్నారు. ప్రస్తుతం వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో మరింత ప్రత్యేక దృష్టి సారించి ఎప్పటికప్పుడు పారిశుద్ధ్య నిర్వహణ చేపట్టాలన్నారు. ఇందుకోసం జిల్లా పంచాయతీ అధికారి, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు సమన్వయంతో పనులు చేపట్టాలన్నారు. అలాగే విమానాశ్రయం నుండి tirupati పట్టణంలో నారాయణాద్రి హాస్పిటల్ నుండి ప్రజావేదిక జరిగే ప్రాంతం వరకు గుంతలు లేకుండా చూడాల్సిన బాధ్యత సంబంధిత అధికారులపై ఉందన్నారు. ముఖ్యమంత్రి కార్యక్రమాలకు ఎలాంటి విద్యుత్ అంతరాయం కలగకుండా తగిన చర్యలు తీసుకోవాలని విద్యుత్ శాఖ అధికారులను ఆదేశించారు. ప్రజావేదిక వద్ద మెడికల్ క్యాంపులు నిర్వహించాలని డిఎంహెచ్ఓకు సూచించారు. అక్కడే 7 స్టాళ్లను ఏర్పాటు చేయవలసిందిగా మున్సిపల్ కార్పొరేషన్ డిపిఓకు సూచించారు. పర్యటన ప్రాంతాలలో అవసరమైన ప్రాంతాలలో ఇంటర్నెట్ సౌకర్యం కల్పించాలన్నారు. ఐఐటి వద్ద జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్, తూకివాకం ప్రజావేదిక వద్ద Tirupati municipal commissioner N Maurya, Kapilatheertham వద్ద టీటీడీ జేఈఓ ఇన్ఛార్జ్ అధికారులుగా వ్యవహరిస్తారని అన్నారు. విధుల నిర్వహణకు సంబంధించి ఉత్తర్వులు జారీ చేయాలని డిఆర్ఓ నరసింహులు, ఎస్డీసీ శివశంకర్ నాయకులకు సూచించారు. ఈ జూమ్ కాన్ఫరెన్స్కు ఆర్డీఓలు Tirupati, Srikalahasti, Nellorupeta Rammohan, Bhanuprakash Reddy, Kiranmayi, national highway PT Ravindra, DMHO Balakrishna Naik, DPO Sushiladevi, APSP DCL SE Surendra Naidu తదితర జిల్లా అధికారులు పాల్గొన్నారు. tirupati లోని ప్రఖ్యాత Sri Venkateswara institute of medical sciences ఆసుపత్రికి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ 22.01 కోట్ల రూపాయల విలువ చేసే అత్యాధునిక వైద్య పరికరాలను విరాళంగా అందజేసింది. కార్పొరేట్ సామాజిక బాధ్యత కింద ఈ అత్యాధునిక వైద్య పరికరాలను ఆసుపత్రికి సమకూర్చింది. tirupati లోని ప్రఖ్యాత Sri Venkateswara institute of medical sciences ఆసుపత్రికి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ 22.01 కోట్ల రూపాయల విలువ చేసే అత్యాధునిక వైద్య పరికరాలను విరాళంగా అందజేసింది. కార్పొరేట్ సామాజిక బాధ్యత కింద ఈ అత్యాధునిక వైద్య పరికరాలను ఆసుపత్రికి సమకూర్చింది. ఐఓసీ అందజేసిన వైద్య పరికరాల్లో 14 కోట్ల రూపాయల విలువ చేసే 3 టెస్లా ఎంఆర్ఐ స్కానర్లు, 8 కోట్ల రూపాయలతో కొనుగోలు చేసిన 4D city simulator system ఉన్నాయి. అడ్వాన్స్ టెక్నాలజీతో ఈ యంత్రాలను స్విమ్స్లో ఏర్పాటు చేశారు. స్విమ్స్లో అత్యాధునిక ఎంఆర్ఐ సిటీ స్కానర్లను చైర్మన్ బిఆర్ నాయుడు ప్రారంభించారు. రాయలసీమలోనే అతిపెద్ద సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి అయిన స్విమ్స్లో మాత్రమే అత్యాధునికత యంత్రాలు అందుబాటులో ఉన్నాయని అన్నారు. క్యాన్సర్ రోగులకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా వాటి కారణాలను సులువుగా గుర్తించేందుకు ఈ యంత్రాలు ఉపయోగపడతాయని చెప్పారు.
నారికేళం నివేదయామి.
Photographers sir, okay sir. ఓకేనా ఇంకో? ఓకేనా? ఇంకో? ముఖ్యాంశాలు మరోసారి. ఊరందరూ దళితవాడలో బస్సు షెల్టర్ ప్రారంభించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. స్థానిక పరిశ్రమలు ఉపాధి కల్పిస్తూ గ్రామాల అభివృద్ధికి సిజిఎస్ నిధులు కేటాయించడంపై హర్షం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే. తొట్టెంబేడు మండలంలో పలు గ్రామాల్లో ఏర్పాటు చేసిన ఆర్ఓ ప్లాంట్లను పరిశీలించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. అంగన్వాడీ కేంద్రాన్ని తనిఖీ చేసి చిన్నారులకు ఇస్తున్న పౌష్టికాహారంపై ఆరా. srikalahasti ఆడి కృతిక వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా భూత వాహనంపై భక్తులకు దర్శనమిచ్చిన శ్రీ చెంగల్రాయ స్వామిని దర్శించుకొని కర్పూర నీరాజనాలు సమర్పించిన భక్తులు. రేపు tirupati జిల్లాలో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన. ఏర్పాట్లను పర్యవేక్షించిన కలెక్టర్ వెంకటేశ్వర్. ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి V2 news.